ఐపీఎల్ పదిహేడవ సీజన్ ఆరంభానికి కొద్ది గంటల ముందు చెన్నై సూపర్ కింగ్స్ జట్టులో అనూహ్య పరిణామం చోటు చేసుకుంది. ఆ జట్టు కెప్టెన్ గా మహేంద్ర సింగ్ ధోని తప్పుకున్నాడు. కొత్త కెప్టెన్ గా రుతురాజ్ గైక్వాడ్ నియమితమయ్యాడు. ధోని ఇష్టపూర్వకంగానే కెప్టెన్సీ నుంచి వైదొలిగినట్లు సమాచారం. నిజానికి ధోని వారసుడిగా రుతురాజ్ పేరు ఎప్పటి నుంచో వినిపిస్తోంది. గతంలో జడేజాకు కెప్టెన్సీ బాధ్యతలు అందించిన ఫలితం లేకపోయింది. సారథిగా జడ్డు ఆకట్టుకోలేకపోయాడు. దీంతో సీజన్ మధ్యలో ధోనినే మళ్లీ పగ్గాలు అందుకోవాల్సి వచ్చింది. గత సీజన్లో ధోని తన కూల్ కెప్టెన్సీతో చెన్నైని ఛాంపియన్గా నిలిపాడు. ఈ సీజన్లో కూడా అతనే టీంను లీడ్ చేస్తాడని అంతా భావించారు. అయితే అనూహ్యంగా ఆరంభ మ్యాచ్కు కొద్ది గంటల ముందు కెప్టెన్సీ మార్పుపై నిర్ణయం ప్రకటించింది. కాగా ఐపీఎల్లో రుతురాజ్ గైక్వాడ్కు అద్భుతమైన రికార్డుంది. ఆటగాడిగా ఎన్నో మెరుపులు ఇన్నింగ్స్లో ఆడాడు. ఇక సారథిగా కూడా అతనికి దేశవాళీ క్రికెట్లో కూడా అనుభవం ఉంది. మహారాష్ట్ర జట్టుకు రుతురాజ్ గైక్వాడ్, పూణే స్థానిక టీ ట్వంటీ జట్టుకు కెప్టెన్గా వ్యవహరిస్తున్నాడు. దాదాపు ధోనీలాగే బ్యాటింగ్, ఫీల్డింగ్ కూడా పెద్దగా టెన్షన్ లేకుండా చేస్తున్నాడు. అదేవిధంగా వివాదాల్లో చిక్కుకొని ఆటగాడి పేరు కూడా రుతురాజ్ సొంతం. ఐర్లాండ్తో టీ ట్వంటీ సిరీస్కు వైస్ కెప్టెన్గా, ఆసియా క్రీడలకు భారత జట్టు కెప్టెన్గా రుతురాజ్ నియమితులయ్యాడు. ఇప్పుడు చెన్నై సూపర్ కింగ్స్ కూడా అతనికే ధోని వారసత్వ బాధ్యతలు అప్పగించింది. అయితే ఆటగాడిగా ధోనికి ఇదే చివరి సీజన్ అని కూడా వార్తలు వస్తున్నాయి. రుతురాజ్ను ఈ సీజన్ ధోని వెనక ఉండి నడిపిస్తాడని ఫ్యాన్స్ చెబుతున్నారు.